నమస్తే. ఈరోజు ఒక ప్రత్యేకమైనటువంటి అంశంతో మీ ముందుకు రావడం జరిగింది. రాష్ట్రంలోని ఉన్నటువంటి ఇంజనీరింగ్ కాలేజీలు మరియు వాటి కౌన్సిలింగ్ ప్రక్రియ కొనసాగుతున్నటువంటి విషయం మనందరికీ తెలుసు. ఇప్పటికే మొదటి విడత సీట్ల కేటాయింపు పూర్తయింది. రెండవ విడత కౌన్సిలింగ్ ఈ రోజు నుంచి ఆరంభమైంది. అయితే మొదటి విడతలో ఉన్న సీట్లకు మరో కొత్తగా 7,650 బీటెక్ సీట్లు యాడ్ అయినట్టు మనకు ప్రభుత్వం నివేదిక అందజేసింది. ఇంజనీరింగ్ కళాశాలలో 7,650 బీటెక్ అదనపు సీట్లకు ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఈ మేరకు గురువారం సాయంత్రం ఉత్తర్వులు జారీ చేయడంతో ఇంజనీరింగ్ ప్రవేశాల కన్వీనర్ వాటిని శుక్రవారం ప్రారంభమయ్యే రెండో విడత కౌన్సిలింగ్ జాబితాలో చేర్చారు. అంటే ఈ శుక్రవారం అంటే ఈ రోజు నుంచి. తొలి విడత కౌన్సిలింగ్ వాటి నాటికి కన్వీనర్, బి కేటగిరీ కలిపి మొత్తం 1,14,000 సీట్లు అందుబాటులో ఉన్నాయి. వాటిలో కన్వీనర్ కోట కింద 83,000 సీట్లు ఉన్నాయి. తాజాగా మరో 7,650 సీట్లకు సర్కారు అనుమతి ఇచ్చింది. అందులో 70% సీట్లు కౌన్సిలింగ్ ద్వారా భర్తీ చేస్తారు. అంటే 5,355 సీట్లు కన్వీనర్ కోట మరి కోటా పరిధిలోకి వస్తాయి. ఈడబ్ల్యూఎస్ కోటా 10% కలిపితే మరో 530 సీట్లు రానున్నాయి అని చెప్పేసి ప్రత్యేకంగా ఈరోజు శీర్షిక రావడం జరిగింది. మనకు పూర్తిగా అర్థమైంది ఏంటంటే, కాలేజీలు ఇచ్చినటువంటి నివేదిక ప్రకారంగా రాష్ట్ర ప్రభుత్వం ఏదైనా చేయడానికి సిద్ధంగా ఉంది అనేది అర్థమైపోయింది. కానీ అదే అధ్యాపకుల సమస్యలు చెప్తే మాత్రం ప్రభుత్వానికి చీమ కుట్టినట్టు కూడా లేదు. ప్రభుత్వం ఏమైనా కానీ యజమాన్యాలకి దాసోహంగా పనిచేస్తుంది, కానీ అక్కడ పనిచేస్తున్నటువంటి అధ్యాపకులకు సమస్యల పరిష్కారం కోసం పనిచేయడం లేదని చెప్పేసి స్పష్టంగా మనకు అర్థమవుతుంది. ఇవాళ సీట్లు పెంచారు, కానీ ఆ సీట్ల తగ్గట్టు అక్కడ ఫ్యాకల్టీ ఉన్నారా లేదా పరిశీలన చేశారా? లేదు. పరిశీలన చేయకుండానే సీట్లు పెంచుకుంటూ పోతున్నారు. అన్ని కాలేజీలలో 1:20 ప్రకారంగా కావచ్చు, cadre ratio 1:2:6 ప్రకారంగా కావచ్చు, ఎక్కడ కూడా లేనటువంటి పరిస్థితి. కాబట్టి ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వము ఇచ్చిన సీట్లకు సరైనటువంటి ఫ్యాకల్టీ ఉన్నారా లేదా తక్షణమే ఇన్స్పెక్షన్లు చేసి వాటిని తేల్చాలని చెప్పేసి తెలియజేస్తున్నాం. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగులకు ఇవ్వాల్సినటువంటి జీతభత్యాలపైన ఫీజు రియంబర్స్మెంట్ రావట్లేదని చెప్పేసి యజమాన్యాలు కొన్ని కాలేజీలలో జీతాలు చెల్లించడం లేదు. మరి రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు సీట్లు పెంచింది, కానీ మరి రియంబర్స్మెంట్ విషయంలో ఏం ఆలోచిస్తుంది? ఎందుకు డిలే చేస్తుంది? రియంబర్స్మెంట్ ఖచ్చితంగా రియంబర్స్మెంట్ ఇవ్వాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వానికి కోరుతున్నాం.